డల్లుండదు. ఎద్దులు కలిసి లేకుంటే పోయి అడిగే రేట్లు గీట్లు.
నా తప్పే కదా.
యాడా
ఆడ చట్నీ
ఆడుండవు కదా నువ్వు ఎద్దులు.
మళ్ళా పోతే
యాడ చెడు
అట్లే చట్నీ కాదా
అతనే
వీడి పెట్టుకున్నాడు. ఆయన పిల్లడు రైడ్ లేదు మగ్గాడ.
పోందా.
ఇప్పుడు ఏళ్ళ పొద్దున వీడియోలు తీసుకుంటున్నాను.
యూట్యూబ్ అబ్బా.
నేనా ఒకటి పది చెప్పాను.
ఎంత చెప్పారన్నా? ఒకటి పదా? కడవని లేచావా రెండు?
చేసావన్నా.
ఎంత చెప్పావన్నా?
తొంభై సెకండ్
తొంభై. అన్ని కడ అన్ని కడ బండ్లు వేసావు కదా. రెండు సైడ్లు పోతావా?
కట్టలేదనా?
కట్టలేరా? ఫోన్ నంబరు
తొమ్మిది నాలుగు జీరోలు
తొమ్మిది నాలుగు జీరోలు అరవై ఎనిమిది నాలుగు వందల డెబ్బై రెండు.
అరవై ఎనిమిది నాలుగు వందల డెబ్బై రెండు డెబ్బై రెండు.
ఎంత చెప్పారన్నా?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది. రెండు సైడ్లు పోతావా?
రెండు సైడ్లు ఎట్లా కట్టుకో.
ఫోన్ నంబర్ అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
పొడిచానా పొడిచానప్పా, ఇంత ఎత్తుండ ఒకటి వరకు. ఏమన్నా ఒకటే ఉండదా?
ఒకటే
ఏం చెప్పావన్నా?
నాది కదా పో.
నీది కదా? అంటే దీని పక్కలేదు అమ్మిడిసిరా?
ఏమో తెలదు, ఎవరో నింగంపలేదు రెడ్డిది పట్టగా అంటే పట్టగానని.
ఆహా.
ఏదో ఒకటి ఉండదు మొత్తం మట్టి రెండు తప్పు ఉండదు మనిషి.
ఇవని చెప్పు.
ఎనభై ఐదు చెప్పు.
ఎనభై ఐదు. రెండు ఎన్ని బండ్లతో ఉండదు?
నాలుగు.
నాలుగు బండ్లతో ఉండదా? ఇట్లాంటివి ఇంకా మరి జతలు వ్యాపారం చేస్తారా? నీ మొబైల్ నెంబర్ చెప్పా.
Six two eight one
Six two eight two one double five eight six seven zero.
one double five eight six seven zero
అవేం చెప్పినావు?
అవి ఎనభై ఐదు చెప్పిన.
అవి ఎనభై ఐదా? అంటే సాగినాయా?
ఒకటి పదహైదు.
ఒకటి ఒకటి పదహైదా?
పదహైదు.
ఎన్ని బండ్లతో ఉండవు?
అన్నీ వేసావా?
అన్నీ వేసావా? ఎవరు?
తుమ్మల
తొమ్మలు బిడివా? వ్యాపారం చేస్తారా? ఫోన్ నెంబర్ ఏమో తెలుసా? అమ్మనిస్తా ఉన్నారు.
ವ್ಯಾಪಾರದಾಗ ಅಲ್ಲ ಅಂತಂತ ಅವಾಗ ಎಪ್ಪತ್ತಾರು ವರ್ಷ.
ಅವನ್ ತಗೊಂಬದಲ್ಲ ಅಮ್ಮಮ್ಮ, ಅವ್ರ ಕೈಲಾಗದಲ್ಲ. ಎರಡು ವಾರ ಆಯ್ತು. ఎంత చెప్పారు?
ఎనభై ఐదు చెప్పాము.
దీని పక్కల దమ్మిడిసిరా? నేను నంబర్ చెప్పనా?
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు.
ಯಾವ ಊರ್ದು ಇದೆ?
తొంభై వేలు.
తుమ్మలు ಬೇಡಿದೆ. రెండు సైడ్లు పోతుందా అన్న?
సైడ్ కుడి పక్క.
ఒక సైడ్ కుడి పక్క.
ಇಲ್ಲ ಬಾ, ಇಲ್ಲ. ಏಯ್, ನಿಮ್ಮಂದ ಯಾಕತ್ತ ಎತ್ತ ನಂಬರ್ ಇದು? ಏ ಅಲ್ಲಪ್ಪ ಅಂದ್ರೆ.